Hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. చాలా రోజుల తర్వాత నేనైతే వ్లాగ్ అయితే తీస్తున్నా అండి. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నా అనేసి అనుకుంటున్నారా? ఆల్రెడీ thumbnail అయితే చూసేసారు కదా. నేనైతే మంచిగా వెడ్డింగ్ చేసుకున్న వాళ్ళకి, లేదంటే మెచ్యూర్ ఫంక్షన్స్కి, లేదంటే కపుల్స్ వచ్చేసి కపుల్స్ ఫొటోస్ దిగడానికి, ఇలాంటి వాటికి మంచిగా బెటర్గా అండ్ తక్కువ ప్రైస్లో బాగా అయిపోవాలి అంటే బేగా కంప్లీట్ అయిపోవాలి అంటే ఇక్కడ జంగారెడ్డిగూడెం దగ్గర బొరంపాలెం అడ్డు రోడ్ ఉంటుంది కదండి, అక్కడికి వచ్చాక వెంకటాపురం లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ ఏరియా వచ్చేసి నేను ఎలా అయితే వీడియో చూపిస్తున్నానో దాని ప్రకారంగా చూసి మీరు వెళ్తే డెఫినెట్గా మీరు అక్కడికైతే రీచ్ అయిపోతారనమాట. నాకైతే ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందని నేను 100% ఫుల్గా చెప్తాను అనమాట. ఎందుకంటే అక్కడ ప్లేస్ అంతా చూడ్డానికి నిజంగా మనకు కూడా ఇలాంటి ప్లేస్ ఉంటే బాగుండు అన్నంత హ్యాపీ అయితే ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. రూట్ అయితే ఇలాగే అండి. నేను చూస్తున్న వీడియో బట్టి చూసి మీరు వెళ్ళారంటే చాలా బేగా వెళ్ళిపోతారనమాట. అండ్ ప్రైస్ వచ్చేసి ఎంత అంటే మినిమం మీరు ఎన్ని ఫొటోస్ అయినా దిగొచ్చు, ఎన్ని అవర్స్ అయినా దిగొచ్చు. ఈ లోకల్లో అయితే 1500 అనేసి అన్నారు. బయట వేరే వాళ్ళకైతే 2,000 or 3,000 అనేసి అన్నారనమాట. మాకైతే కొంచెం మేము లోకల్ కనుక మాకైతే అమౌంట్ అయితే తగ్గించారు. మ్యాక్సిమం మీరు వెళ్తే మాత్రం అమౌంట్ అనేది కొంచెం తగ్గిస్తారు. అండ్ వీడియో వచ్చేసి కొంచెం స్ట్రైట్గా కొంచెం క్రాస్గా తీసాను, దాన్ని బట్టి మీరైతే ఏం ఫీల్ అవ్వద్దు. వీడియో అనేది ఫుల్గా కంటిన్యూగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ లోపల అయితే ఎలా ఉంటుందంటే, అండ్ బాహుబలి మూవీ చూసారు కదా, అందులో ఇల్లు అంటే కోట ఎలా ఉంటుందో సేమ్ అలానే అండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ కానివ్వండి, ఇదైతే వాటర్ ఫాల్ అనమాట. ఇది వచ్చి నది తెలుసు కదా, నది వచ్చేసి ఏంటంటే ఇందులో తామర పువ్వులు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అంటే ఇంకొంచెం క్లీన్ అయితే ఏం చేయలేదు వీళ్ళు. క్లీన్ చేస్తుంటే మాత్రం ఇంకొంచెం బాగా బెటర్గా వచ్చేదన్నమాట. తామర పువ్వులు అయితే చాలా వరకు ఉన్నాయి. ట్రై చేసాం మేమైతే తీయడానికి, బట్ అవ్వలేదు. అదొకటి డిసప్పాయింట్ అయ్యాము మేము. బట్ మిగతా అంతా చాలా బాగున్నాయి. ఇక్కడ ఫ్లవర్స్ కానీ ఇక్కడ నైట్ టైం అయితే ఫోటోషూట్కి భలేగా ఉంటుంది. ఏ టైం అయినా ఇక్కడ photo shoot అనేది బాగా వస్తుంది. అంటే మార్నింగ్ 8 to 11 లోపే అండి. ఎందుకంటే మనకి ఎండ వచ్చేస్తుంది కదా, ఎండ వల్ల ఫొటోస్ దిగడం అనేది చాలా అంటే చాలా కష్టమైపోద్ది సన్ రైజ్ వచ్చేదంటే. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఏంటంటే మనకి 4 o'clock నుంచి స్టార్ట్ చేసుకున్నామంటే 6, 6:30 వరకు చాలా బాగుంటుంది లొకేషన్ అనేది. ఇక్కడైతే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వాటర్ ఫాల్ అనమాట. ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. మన అమౌంట్ అది పే చేస్తాం కనుక ప్రతిదీ మనం ఎక్కడైనా దిగొచ్చండి. ఈ ఏరియా మాత్రం చాలా బాగుంటుంది ఫొటోస్ తీసుకోవడానికి. కపుల్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. అండ్ చిన్నపిల్లల మెచ్యూర్ ఫంక్షన్స్ కూడా ఇక్కడ చాలామంది తీసుకుంటారు. అండ్ సార్తో అయితే మేము ఆల్రెడీ మాట్లాడామన్నమాట. ఇక్కడ మేమైతే ఇంకా కొన్ని అయితే ఇంకా కడుతున్నారు. ఇంకా ఈ లోపలికి ఇంకా చాలా ఉందండి. మీరైతే డెఫినెట్గా అయితే మీకు నచ్చిద్ది. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడికి 5 టైమ్స్ అనేది వచ్చాను అనమాట. ఇది కొంచెం నేను సెకండ్ టైం వచ్చినప్పుడు వీడియో తీసాను, అది కొంచెం క్లిప్ ఇందులో యాడ్ చేశాను అనమాట. అందుకని ఇది స్ట్రైట్గా ఉంది. ప్లీజ్ మీరైతే ఏమీ అనుకోవద్దు, డిసప్పాయింట్ అయితే అవ్వకండి, ఓకేనా? ఓకే అండి, వీడియో కంటిన్యూగా చూస్తున్నారు కదా, ఇదైతే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, అక్కడ మనం ఫేసెస్ కూడా పెట్టుకోవచ్చు, అంటే రాజు రాణి లాగా అనమాట. ఎలాగో చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా కన్స్ట్రక్షన్స్ అవి జరుగుతూనే ఉన్నాయి. అండ్ ఈ ప్లేస్ కరెక్ట్గా చెప్పాలి అంటే వెస్ట్ గోదావరి జంగారెడ్డిగూడెం అండి. జంగారెడ్డిగూడెం నుండి బొరంపాలెం అడ్డు రోడ్డుకు వచ్చాక అక్కడ నుంచి వెంకటాపురం అనమాట. అంటే అడ్డు రోడ్డు నుండి బొరంపాలెం రావాలి, బొరంపాలెం నుండి వెంకటాపురం వచ్చాక లోపలికి అనమాట. ఎవరైనా చెప్పేస్తారు. నేను సెకండ్ టైం వచ్చినప్పుడు దిగిన కొన్ని పిక్స్ అనమాట. చూసారు కదా, అంతే అండి ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. Thank you for all the supporting.